రేపే మహాశివరాత్రి, ఎంతో విశిష్టమైన పర్వదినం ఈరోజు. హిందూ సాంప్రదాయంలో మహాశివరాత్రికి ఎంతో విశిష్టత ఉంది. ఈరోజు ఆ మహాశివయ్యను పూజిస్తే సకల కోరికలు నెరవేరతాయని, దరిద్రమంతా తొలగిపోతుందని పురాణ వచనం. మరి ఎంతో విశిష్టమైన ఈరోజు ఈ కూరను తింటే మాత్రం దరిద్రం అంటుకుంటుంది. మరి తినకూడని ఆ పదార్థమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసము అంటే ఉపా ప్లస్ ఆవాసం, అంటే మనసును భగవంతుడికి దగ్గరగా ఉంచడం అని అర్థం. ఈరోజు శివ ధ్యానం చేయాలి. ఇలా చేస్తే జరుగుతుంది ఏంటి అంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మనిషి దుఃఖాన్ని కోరుకోడు, ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దాన్ని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలి అంటే శివనామస్మరణ తప్పనిసరిగా చెయ్యాలి. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. అలాంటి ఆనందాన్ని పొందాలి అంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు. ఎందుకు అంటే కడుపు నిండుగా భోజనం ఉంటే నిద్ర వస్తుంది, మన మనసు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవచ్చు. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు, పదిహేను సంవత్సరాలలోపు పిల్లలకు ఈ నియమాలు వర్తించవు. అనారోగ్యంతో బాధపడే వారికి కూడా ఈ నియమాలు వర్తించవు. మధుమేహంతో బాధపడేవారు, అలాంటి వారు అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకు అంటే వారి శరీరం ఉపవాసాన్ని తట్టుకోలేదు. కాబట్టి ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు అంటారు మన పెద్దలు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతినివ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతిని ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనుకునేవారు కొద్దిగా పలహారం తీసుకోండి. ఇది అందరికీ కాకుండా చెయ్యలేని వారికి మాత్రమే. లేదా కాలానుగుణంగా దొరికే పళ్ళను తినండి. మనకు శివరాత్రికి సపోటా, పుచ్చకాయ వంటివి దొరుకుతాయి.
అలాగే కొంచెం నిమ్మరసం కూడా తాగుతూ ఉండండి. ఇలా తాగడం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనసు లగ్నం చేసి శివానందాన్ని పొందవచ్చు. ఉపవాసం ఉన్నవారు పళ్ళు, పాలు తాగవచ్చు. వండిన ఆహార పదార్థాలు మాత్రం అస్సలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకుని మనసులో ఆ శివ స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం అష్టాక్షరి మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలాన్ని మీరు పొందగలరు. ముక్తి లభిస్తుంది, శివ సాయుధ్యం లభిస్తుంది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మహోత్తరమైన మంత్రం. ఈ మంత్రాన్ని మహాశివరాత్రి రోజు జపించడం వల్ల ఎటువంటి పాపాలైనా నశిస్తాయి, ఎంతో పుణ్యం కలుగుతుంది. మహాశివరాత్రి హిందువుల పండుగల్లో ఎంతో ముఖ్యమైంది. మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు అర్ధరాత్రి లింగోద్భవ పూజ ప్రతి శివాలయంలో కూడా నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజు ముఖ్యమైన పూజా సమయాలు అంటే చతుర్థి తిథి, నిషితాకాలం, నాలుగు యామముల రాత్రి సమయాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి చాంద్రమాన లెక్కింపు ప్రకారం ప్రతి మాఘమాసం బహుళ పక్షంలో చతుర్దశి తిథి రోజున వస్తుంది. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు ఇది వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో వివరణ ఉంది. మనకు సాధారణంగా ప్రతి మాసంలో బహుళ చతుర్దశి రోజున శివరాత్రి వస్తూనే ఉంటుంది. దీనిని మాస శివరాత్రి అంటారు. మాస శివరాత్రి రోజు శివానుగ్రహం పొందడానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ విధంగా సంవత్సరంలో పన్నెండు శివరాత్రులు, మాస శివరాత్రులు వస్తాయి. పన్నెండు మాసాల్లో వచ్చే మాస శివరాత్రుల్లో మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రి శివపార్వతులకు ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన రోజు. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈరోజు అర్ధరాత్రి చతుర్దశి ఉన్నప్పుడే మహాశివరాత్రి.
పూర్వం నారాయణుడి నాభి కమలంలోంచి పుట్టిన బ్రహ్మకు స్వయంభువైన పరమేశ్వరుడికి ఐదేసి ముఖాలు ఉండేవి. బ్రహ్మ పంచముఖాలకు పేర్లు లేవు, కానీ పరమశివుడి పంచముఖాలకు పేర్లు ఉన్నాయి. శివుడి తూర్పు ముఖానికి తత్పురుష ముఖమని, దక్షిణ ముఖానికి అఘోర ముఖమని, పశ్చిమంగా ఉన్న ముఖానికి సత్యోజాతమని, ఉత్తరంగా ఉన్న ముఖానికి వామదేవ ముఖమని పేరు. ఊర్ధ్వంగా ఉన్న ముఖానికి ఈశాన ముఖము అని పేరు. ఈ బ్రహ్మ శంకరులకు ఒకనాడు నేను గొప్పవాడిని అంటే కాదు, నేనే గొప్పవాణ్ణి అనే తగువులాట వచ్చింది. నాకు ఐదు శిరస్సులు ఉన్నాయి కాబట్టి నేనే గొప్పవాణ్ణి అని బ్రహ్మ అన్నాడు. నాకు కూడా ఐదు శిరస్సులు ఉన్నాయి. ఐదు ముఖాలలో మూడు కళ్ళు, మొత్తం పదిహేను కళ్ళు ఉన్నాయి. చూసావా, అందుకే నేను గొప్ప అన్నాడు శివుడు. వారిద్దరి తగువు క్రమంగా పెరిగి పెద్దదై యుద్ధానికి దారితీసింది. వారిద్దరి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. ఆ మహాయుద్ధంలో శివుడు రౌద్రాకారంతో విజృంభించి ఊర్ధ్వంగా ఉన్న బ్రహ్మగారి ఐదవ శిరస్సును ఖండించేశాడు. శివుడికి బ్రహ్మ హత్యా దోషం సంక్రమించింది. నరికిన బ్రహ్మదేవుని తల శివుని చేతికి అంటుకుపోయింది. బ్రహ్మదేవుడు నా శిరస్సును తెగ నరికావు కనుక నువ్వీ నాటి నుండి భిక్షమెత్తుకుంటూ నా తల పుర్రెనే భిక్ష పాత్రగా ఉపయోగించుకుంటూ తిరగమని శపించాడు. అప్పట్నుండి శివుడు ఆది భిక్షువు అయ్యాడు. ఈశ్వరుడు చాలా అందమైన రూపం కలవాడు. అతడు బదరికావనంలో మునుల ఆశ్రమాల దగ్గరకు వచ్చి భవతీ భిక్షాందేహి అని అడిగితే ఆ ముని భార్యలు భిక్ష వేయడానికి వచ్చి అతని సుందర ఆకారాన్ని చూసి మోహభ్రాంతులై శివుని వెంట పోతూ ఉండేవారు. అందులోనూ ఈశ్వరుడు దిగంబరుడు కదా. మునులంతా నువ్వు వస్త్రాలు ధరించి భిక్షాటనకు రమ్మని కోరారు. కాని శివుడు వినిపించుకోక దిగంబరుడుగానే వస్తూ ఉండేవాడు. మునిపత్నులు అతన్ని చూసి వెంట పడుతూనే ఉండేవారు. ఇది చూసి సహించలేక మునులందరూ నీ లింగం భూమి మీద రాలి పడిపోవుగాక అని శపించారు. అంతే, శివలింగం నేల మీద పడి వెయ్యి సూర్యుల కాంతులతో ప్రకాశిస్తూ ఉంది. దాన్ని చూసి శివుడు విచారపడి ఆ మునుల్ని చూసి, మీ అందరికీ జ్ఞాన ప్రదాతను నేనే. మీ తపస్సులన్నీ నా అనుగ్రహం లేనిదే ఫలించవు. ఈనాటి నుండి త్రిలోకవాసులు ఈ లింగాన్నే పూజించాలి, అప్పుడే నా అనుగ్రహం కలుగుతుంది అని శాసించాడు. మునులు భగవంతుణ్ణి శపించినందుకు పశ్చాత్తాపపడి ఆ శివలింగాన్ని గంగాజలంతో అభిషేకించి శివుడి అనుగ్రహాన్ని పొందారు. శివుడు బ్రహ్మ కపాల క్షేత్రానికి వెళ్ళగానే చేతి నుండి బ్రహ్మ శిరస్సు ఊడి అక్కడ పడి అదొక పుణ్యస్థలమైంది.
అక్కడి నుండి శివుడు ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడ ఆ తీర్థంలో స్నానం చేసి బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నాడు అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు తెలియచేశాడు. మహాశివరాత్రి పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. శివయ్యకు భక్తులంటే ప్రీతి, భక్తులకు శివుడంటే నమ్మకం. అందుకే భక్తులు మహాదేవుణ్ణి రోజూ స్తుతిస్తూ నిత్య శివరాత్రి జరుపుకుంటారు. ఆద్యంత రహితుణ్ణి ఎన్నిసార్లు స్తుతించినా తనివి తీరదంటూ పక్షానికి, మాసానికి, సంవత్సరానికి ఒక్కో శివరాత్రి పేరుతో శివుణ్ణి ఆరాధిస్తారు. వాటన్నిటిలో విశిష్టమైనది మాఘ బహుళ చతుర్దశి నాటి మహాశివరాత్రి. మరి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మహాశివరాత్రి ఏ రోజు వచ్చింది? మార్చి ఎనిమిదవ తేదీన లేక మార్చి తొమ్మిదవ తేదీన ఏ రోజు మహాశివరాత్రి జరుపుకోవాలి? ఇక మహాశివరాత్రి అద్భుత పూజా సమయాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ఆచరించే అతిపెద్ద ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తమైనప్పుడు ఈ మహాశివరాత్రి వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివ పురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యుల కాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజు నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధాలైన వస్తువులతో అభిషేకిస్తారు. మరి అవేంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మహాశివరాత్రి ఎప్పుడో తెలుసుకోవాలి అంటే చతుర్దశి తిథి ఎప్పుడు మొదలైందో తెలుసుకోవాలి. చతుర్దశి తిథి మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు మొదలై మార్చ్ తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. ఇక్కడ చాలామంది సూర్యోదయ సమయాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఆ ప్రకారం మార్చ్ తొమ్మిదవ తేదీ సూర్యోదయ సమయంలో చతుర్థి తిథి ఉంది. అదేవిధంగా ఎక్కువ సమయం కూడా చతుర్దశి తిథి ఉంది. కాబట్టి ఈ రోజే మహాశివరాత్రిని జరుపుకోవాలి అనుకుంటారు. కానీ పురాణ వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యుల కాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి సమయంలో ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని పురాణాలు చెబుతున్నాయి.
దీని ప్రకారం చూస్తే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, రోజులో ఎక్కువ కాలం ఉండకపోయినా కేవలం అర్ధరాత్రి సమయంలో ఉంటే ఆ రోజే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. దీని ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి చతుర్దశి తిథి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు మొదలై అర్ధరాత్రి మొత్తము కూడా ఉంది. కాబట్టి మార్చి ఎనిమిదవ తేదీని మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయాన్ని నిశిత కాలము అంటారు. దీనిని లింగోద్భవ కాలము అంటారు. మరి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి ఈ నిశిత కాలం ఎప్పుడు అంటే, ఈ నిశిత కాలం అంటే లింగోద్భవ కాలం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి అర్ధరాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు మొదలై పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. మొత్తం కాలం నలభై ఐదు నిమిషాలు. ఈ నిశితాకాలం మహాశివుడికి నిర్దేశించబడింది. ఈ మహాశివరాత్రి రోజు నిశితకాలం శివపూజ చేయడానికి అనువైనది. ఆ మహాశివుడు లింగ రూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇది. ఈ సమయంలోని లింగోద్భవ పూజ చేస్తారు. ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామం వచ్చేసి మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు మొదలై మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ మొదటి యామములో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం ఆ మహాశివుడికి నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలను పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చేసి మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు మొదలై రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు మొదలై మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రెండవ యామ సమయంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసాన్ని నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రాలను పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాము కాలం వచ్చేసి మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు మొదలై మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఈ మూడవ యామము కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వ పత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలిని నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రాలను పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాము కాలం వచ్చేసి మార్చి తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు మొదలై ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామం కాలంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ, అలాగే అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అథర్వణ వేద మంత్రాలను పఠిస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలోని శివలింగానికి కానీ నిర్వహించవచ్చు. ఈ నాలుగు యామముల కాలంలో నిశితాకాలంలో అభిషేకం చేసేటప్పుడు చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు కలుగుతుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది కాబట్టి మనందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి ఎనిమిదవ తేదీన జరుపుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండడం, రోజంతా శివనామ స్మరణతో గడపడం, ప్రదోష వేళయందు శివుణ్ణి అభిషేకంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం శ్రేయస్కరం. ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే శివనామ స్మరణతో శివుడికి దగ్గరగా ఉండడం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుణ్ణి పూజించాలి, అభిషేకం వంటివి చెయ్యాలి. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో శంకరుని అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండడం వల్ల, రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయం. అలాగే గృహస్థులకు ఆయురారోగ్య పరంగా, పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శాస్త్రోక్తంగా శివుణ్ణి ఆరాధించిన ఎలాంటి మంత్రాలో తెలియక కేవలం భక్తితో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా రెండూ తనకి సమానమే అంటాడు ఆ కైలాసనాథుడు. కాబట్టి ఎంతో విశేషమైన మహాశివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు మధ్య చేసే రుద్రాభిషేకం, శివార్చనలు, బిల్వార్చనలు ఆయురారోగ్య ఐశ్వర్య ప్రదాన్ని కలిగిస్తాయి. ఎంతో విశేషమైన మహాశివరాత్రి రోజు ఆడవారు ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఎవరైతే మాంసాహారాన్ని తింటారో లేక వండుతారో వారికి జన్మల దరిద్రం కలుగుతుంది. ఈరోజు తప్పనిసరిగా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి ఆ మహాశివుడి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమఃశివాయ.